మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెళ్లి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని హింఛితో మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలెక్కి చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి శిలా పథకం డిసి గోవిందరెడ్డి గారి ఉంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే బస్సులు నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వముని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలొచ్చి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ దొరుకుతున్నటువంటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇదము పెద్దలకి పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడ కూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ ఇవ్వగలుగుతారా అది సాధ్యమవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచించేయండి ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూర్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం అడగలుగుతా ఇవ్వగలుగుతారా ఆలోచన చేయండి సార్ ఎందుకంటే మీరు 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 చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించమం నేను మిమ్మల్ని ఎవరిని తప్పు మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై ఉంది మీ మీరు మీ గర్వం మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించేయండి అటువంటి నిర్మాణం దాన్ని పోలిస్తే కనీసం ఒక ఆశ్చర్యంగా బట్టలు మరొకాలండి ఒక చేయాలనే దగ్గరుండి కొట్టిస్తుంది మీతో పని ఇన్ని రోజులు మీరు జరిగేవ్వనండి ఒక పది రోజులు పదిహేను రోజులు సమయం మేము నుండి కొట్టిస్తాం మీ అధికారంతో అన్ని మా చేతుల్లో ఉండవు అన్ని మీ చేతుల్లో కొన్ని రోజులు మేము వర్తిస్తాం మా చేత సాక్ష తీసేసి కాసా నీ మా ఛాతన్ క్షమాపణ చేసి నేను కాశాయం తీసాను ప్రతిరోజు నా చేతులంతా నేను ఒప్పుకోండి ఒప్పుకొని స్వామికి క్షమాపణ చేద్దాం నేను దగ్గర కడుగు వచ్చి కాసాయం నీ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ కూడా ఈ స్వామి ఎవరికీ ఆ మహానుభావం చేసుకొని ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది ఇయ్యాల అన్ని మంది సంవత్సరాల మందిరాలు ఉన్నాయి ఈ సూర్చులో మీరు పనులు మీరు జరుగుతూ ఒక్క దాని మీద కూడా దారి సడకుండా వందల దగ్గర అన్య ప్రాంతం అన్య ప్రాంతం ఉంటే మీరు కూడా ఏ చేయకుండా

ముస్ ము ముస్కల పె కూడా చేశారు ఈ పార్టీల కోసం ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది హిందూ దేవాలయాలు మీరు దాడులు ఈ ధర్మానికి అన్యాయం ఈ ప్రభుత్వాల కోసం ఎందుకు మేము కష్టపడేది ఈ ధర్మానికి